సామాజిక సేవా కార్యక్రమాల్లో మేటిగా నిలుస్తున్నారు మతిన్ అండ్ ఫ్రెండ్స్. కులమతాలకు అతీతంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయా పండుగలు వేడుకల్లో పాల్గొంటూ సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నారు. తాజాగా karimnagarలో తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మహిళలకు పోటీలు నిర్వహించి ఉత్తేజాన్ని నింపారు.
లో మతిన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ నుంచి మేము ప్రతి కార్యక్రమం, ప్రతి ప్రోగ్రాములు జరపడం జరుగుతుంది. ప్రతిదీ మా దగ్గర మా అయ్యప్ప పూజలైనా కానీ అందరం కలిసి చేస్తాము. గణపతి పూజ, అమ్మవారి పూజ, మళ్ళీ ఆంజనేయుని కూడా మొన్న పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మా దగ్గర మా 40వ డివిజన్లో అందరం కలిసిమెలిసిగా అన్ని ప్రోగ్రాములు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మహిళలది మన ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆటల పోటీలు సెకండ్ టైం పెట్టినాము.
ఆ రోజు మహిళలు స్పెషల్గా మా 46 డివిజన్ తరఫున అందరూ మహిళలు ఒక దగ్గర కలిసి మతిన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళు స్పాన్సర్ చేయడం వల్ల ఎంతో యాక్టివ్గా లేడీస్ అందరూ ముందుకొచ్చి అన్ని కార్యక్రమాలలో పాల్గొంటారు. మా శాస్త్రి రోడ్ అంటే 46 డివిజన్ తరఫున అమ్మవారి నవరాత్రులు, వినాయక నవరాత్రులు, అన్ని అయ్యప్ప పూజ, ఏ పండగ అని స్పెషలైజ్ లేకుండా ఏ పండగ అయినా అన్ని ఇఫ్తార్ కానీ అన్ని పండగలు అందరం సోదర భావంతో, సోదర సోదర భావంతో జరుపుకుంటాం.
60 వార్డులో ఇటువంటి ప్రోగ్రాం గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ ప్రోగ్రాం చేసుట, ఇంతమంది పాల్గొనుట, మరి మతిన్ అండ్ ఫ్రెండ్స్ శాస్త్రి రోడ్ వినాయకుని ఉత్సవ సమితి తరఫున ఇట్లా పాల్గొనుట అందరికీ మంచిది. ఇక్కడ మతిన్ అండ్ ఫ్రెండ్స్ not only ఇటువంటి ప్రోగ్రాం కాకుండా కూడా శనివారం అంగట్లో అన్నదానం కార్యక్రమం ఉన్నది, వాటర్ కూలర్స్ పెడుతుండ్రు. తర్వాత ఇది 133 వీక్స్ అయిపోయింది.